Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో క్రీమీగా ఎంతో రుచిగా ఉండే కమ్మటి రంజాన్ స్పెషల్ షీర్ కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ స్వీట్ని ఖచ్చితంగా లైఫ్లో అందరూ కూడా ఒక్కసారి తప్పకుండా టేస్ట్ చేయాలి. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చూపిస్తాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ షీర్ కుర్మా కోసం ముందుగా డ్రై ఫ్రూట్స్ని నానబెట్టుకోవాలి. అందుకు ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక 15 వరకు బాదం పప్పు, ఒక 15 వరకు పిస్తా పప్పు, ఒక 15 జీడిపప్పు, ఒక 4 వరకు ఎండు ఖర్జూరం వేసుకోండి. ఇప్పుడు నీళ్ళని పోసుకుని ఒక నైట్ అంతా నానబెట్టుకోండి. టైం లేకపోతే వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి 1 లీటర్ వరకు ఫుల్ ఫ్యాట్ ఉన్న పాలను తీసుకోండి. కొంచెం ఫ్యాట్ ఉన్న పాలు అయితే క్రీమీగా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా పాలని సైడ్లో మరిగించుకుంటూ వేరొక వైపు మనం ముందు రోజు రాత్రే నానబెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా పైన ఉన్న తొక్కను తీసుకోండి. మెయిన్గా బాదం పప్పుకి పిస్తా పప్పుకి తీసుకోవాలన్నమాట. ఇలా పైన ఉన్న పీలంతా కూడా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ ఖర్జూర పళ్ళు తీసుకోండి. లోపల ఉన్న గింజల్ని తీసేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా బారుగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలాగే బాదం పప్పుని అండ్ పిస్తా పప్పుని జీడిపప్పుని కూడా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని పప్పుల్ని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత సైడ్లో మనకి పాలు కూడా మరుగుతూ ఉంటాయి. చూడండి, ఈ విధంగా పొంగుస్తూ ఉంటాయి అన్నమాట. హై ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉడికించుకోండి. మీకు పొంగి మరీ బయటకు వస్తుంది అనుకుంటే ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఉడికించుకోండి. ఇలా ఖచ్చితంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మీగడ పేరుకుంటూ ఉంటుంది. ఆ మీగడను పాలల్లో బాగా మిక్స్ చేస్తూ ఉడికించుకుంటూ ఉండాలన్నమాట. ఒక పావు వంతు తగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇందులోకి స్వీట్నెస్ కోసం ఇక్కడ నేను కండెన్స్డ్ మిల్క్ వాడుతున్నాను. కండెన్స్డ్ మిల్క్ వేసుకోవడం వల్ల ఒకటి రిచ్గా వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కండెన్స్డ్ మిల్క్ 300 గ్రామ్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే దీని ప్లేస్లో పంచదార వేసుకోవాలన్నమాట. జనరల్గా మనం పాయసం అలా చేసుకున్నప్పుడు పంచదార అనేది లాస్ట్లో యాడ్ చేస్తాము, కానీ ఈ షీర్ కుర్మాకి ఖచ్చితంగా మొదల్లోనే వేసుకోవాలి. ఒక పావు కప్పు అలా తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను మీకు సేమియా చూపిస్తున్నాను చూడండి. దీన్ని సేవియా అంటారు. ఇది సన్నగా వస్తుందన్నమాట. షీర్ కుర్మాకి ఇదే మెయిన్గా బాగుంటుంది. ఇప్పుడు నేను 70 గ్రామ్స్ తీసుకుంటున్నాను. నేను మీకు మెజరింగ్ దానిలో కూడా చూపిస్తాను చూడండి. 70 గ్రామ్స్ కరెక్ట్గా సరిపోతుంది. కరెక్ట్ క్రీమీ స్ట్రక్చర్లో పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా 2-3 సగాలుగా ఇలా తుంపుకోండి, ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ పాలు కూడా ఒక 5 నిమిషాల పాటు అలా మరుగుతూ ఉంటాయి చూడండి. ఆ మీగడను అందులోకి చేర్చుకుంటూ ఉండండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక పావు కప్పు వరకు పాలను తీసుకుని అందులోకి కొంచెం కుంకుమ పువ్వు వేసుకోండి. ఫ్లేవర్ కోసం అంతే, లేకపోయినా కూడా పర్వాలేదు, స్కిప్ చేసుకోవచ్చు. వేసి ఆ వేడి పాలల్లో కాస్త నానబెట్టుకున్నారంటే చక్కగా నానిపోతుంది. నెక్స్ట్ ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఒక పావు కప్పు వరకు నెయ్యి పడుతుంది, అప్పుడే రిచ్గా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో నెయ్యి కాస్త వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి.
అండ్ ఇక్కడ నేను కిస్మిస్ చూపించలేదు ఇందాక మీకు అది. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చిరోంజీ అనమాట. చిరోంజీ అనేది షీర్ కుర్మాకి ఖచ్చితంగా వేసుకోవాలి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేయండి, ఉంటే మాత్రం ట్రై చేయండి వేయడానికి. వేసి వీటిని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనకి పాలనేవి సైడ్లో మరుగుతూ ఉంటాయి కదా, అందులోకి మనం ముందుగానే వేడి నీళ్ళలో కుంకుమ పువ్వు వేసి పెట్టుకున్నాం కదా, ఆ పాలను వేసుకుని మరొకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇక్కడ నేను మీకు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటన్నిటినీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే నెయ్యిలో మనం ముందుగానే తుంపి పెట్టుకున్న సేమియా ఉంది కదా, అది మొత్తం కూడా వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియంలోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. వీలైనంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కాస్త అలా బ్రేక్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ, ఇది ఆల్రెడీ నేను ఫ్రై చేసిందే తీసుకున్నాను అనమాట. ఫ్రైడ్ది నార్మల్ది అయితే కొంచెం వైట్గా ఉంటుంది, అదైతే ఇంకొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. నేను ఆల్రెడీ ఫ్రైదే తీసుకున్నాను కాబట్టి ఒక 2 నిమిషాల పాటు అలా ఫ్రై చేశాను. మీరు నార్మల్ది తీసుకుంటే ఒక 4-5 నిమిషాల పాటు టైం పడుతుంది. సో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చక్కగా ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను మీకు పాలనేవి ఒక పావు వంతు మరిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోండి. కొంచెం ఉంచి పెట్టుకోండి, గార్నిష్ చేసుకోవడానికి బాగుంటుంది. లేదంటే డైరెక్ట్గా అందులోనే వేసేసుకోవచ్చు. వేసి ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలా ఉడికించిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా మొత్తం కూడా వేసుకోండి. సేమియా వేసేటప్పుడు ఖచ్చితంగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే చాలా త్వరగా థిక్ అయిపోతుంది. ఇలా వేసి ఒక్కసారి కలిసేట్లు కలుపుకుని ఒక్క 2 నిమిషాల పాటు ఉడికించండి. చాలా త్వరగా ఉడికిపోతుంది. ఈ సేమియా ఉడకడానికి పెద్దగా టైం కూడా పట్టదనమాట. మీకు చూస్తుంటేనే కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా, బాగా థిక్గా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి ఫ్లేవర్ కోసం. మీ దగ్గర రోజ్ ఎసెన్స్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు, ఇంకొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. లేకపోయినా కూడా పర్వాలేదు, స్కిప్ చేయొచ్చు. నేనైతే వేయలేదు. చూడండి, ఇక్కడ నేను మీకు ఒక 2 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను. సేమియా కూడా చక్కగా ఉడికిపోయింది, పెద్దగా టైం పట్టదు అసలు. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ స్వీట్లో ఉన్న బెస్ట్ పార్ట్ ఏంటంటే దీన్ని వేడిగా కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని చిల్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీకు చూస్తేనే తెలుస్తుంది కదా. ఇప్పుడు మీకు చూస్తే కొంచెం పలుచగా ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ ఇది చల్లారుతూ ఉండే కొద్దీ ఇంకా తిగ్గా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. మీరు చూడొచ్చు, ఒక 4-5 నిమిషాల్లోనే ఎంత తిగ్గా అయిపోయిందో. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో నేను పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చూపించాను. తప్పకుండా మీరు అందరూ ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీరు సర్వ్ చేసేటప్పుడు కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత క్రీమీగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ sheer khurma recipe నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ సింపుల్ అండ్ ఈజీ అయిన స్వీట్ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కరణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.